ఏమంటున్నారు అమ్మ, మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను నా పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకోలు, రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి. ఏం పేరు అమ్మా మీ పేరు?
మంచిర్యాల నుంచి. శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్ని అన్నిటి కోసం సార్. ప్రతిదే ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లలది బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పాను నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పాను నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగొట్టారు సార్,
brs వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్ రెచ్చగొట్టిరు అని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మా గుర్తు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టిరు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తారోకో, రైలు రోకో, ఇప్పటికి కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చారు. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో, మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపమా?
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారా?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కి మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళ మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా, దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసారు, పురుగుల వాడు చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను నా పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకోలు, రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి.
ఏం పేరమ్మా మీ పేరు?
శిరీష.
శిరీష.
అవును.
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు. నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్ని అవును, అన్నిటి కోసం సార్. ప్రతిదీ ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పాను నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించింది అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పాను నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ లేదు సార్, మేము స్వచ్ఛందంగా ఎవ్వరు జరగంటారు సార్, తెలియదు వాళ్ళకి.
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా? brs వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు మాకు.
అంతే.
మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టిరు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తారోకో, రైలు రోకో ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది నీకు?
ఏం పని పాపమా?
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారు?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసారు, పురుగుల వాడు చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చిర్రు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకో, రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి. ఏం పేరమ్మా మీ పేరు?
మంచిర్యాల నుంచి. శిరీష.
శిరీష.
అవును.
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు. నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్ని అవును, అన్నిటి కోసం సార్. ప్రతిదీ ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
అది తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పా నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పా నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగంటారు సార్, తెలియదు వాళ్ళకి.
brs వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మాకు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టిరు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తా రోకో, రైలు రోకో, ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చినాం. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో, మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపమా?
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారా పరిస్థితి?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా, దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసారు, పురుగుల వాడు చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకలు, రైలు రోకలు అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి.
మంచిర్యాల నుంచి.
ఏం పేరు అమ్మా మీ పేరు?
శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్నిటి కోసం సార్. ప్రతిదీ ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
అది తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పా నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పా నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగంటారు ఎవ్వరు జరగంటారు సార్
brs వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టారని చెప్తారు, బీజేపీ వాళ్ళు
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు. వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మా గుర్తు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టిరు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తా రోకో, రైలు రోకో ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపెడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది నీకు?
ఏం పని పాపం
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారా పరిస్థితి?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి Mancherialనుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కొట్టేసిర్రు, ఏ గుర్తు కొట్టేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కొట్టేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేశ్వర పురుగుల వాడు చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చిర్రు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకో రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి.
మంచిర్యాల నుంచి శిరీష.
ఏం పేరు అమ్మా మీ పేరు? శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చిర్రు మంచిర్యాల నుంచి.
అన్నిటి కోసం సార్. ప్రతిదే ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పా నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పాను నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవరు జరగంటారు సార్?
brs వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు, బీజేపీ వాళ్ళు
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు. వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మా గుర్తు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టిరు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తా రోకో, రైలు రోకో ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం.
పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో, ఏం చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపం
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారు?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుందని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి Mancherialనుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా, దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసిర్రు, పురుగుల పడి చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకోలు, రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి. ఏం పేరు అమ్మా మీ పేరు?
మంచిర్యాల నుంచి. శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్నిటి కోసం సార్. ప్రతిదే ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సిల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సిల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లలది బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పా నేను, క్యాన్సిల్ చేపిస్తాను నేను. నిరూపించింది అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పా నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగొట్టారు సార్ తెలియదు వాళ్ళకి.
brs వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మా గుర్తు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టారు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తారోకో, రైలు రోకో ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో, ఏం చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపం
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారు?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుందని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం.
అవకాశం ఇద్దామని, ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా సరే, వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా, దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసారు, పురుగుల వాడు చచ్చిపోతావు. లేడీస్ ఉన్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకోలు, రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి. ఏం పేరు అమ్మా మీ పేరు?
మంచిర్యాల నుంచి. శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్ని అవును, అన్నిటి కోసం సార్. ప్రతిదీ ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పాను నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పాను నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగొట్టారు సార్, తెలియదు వాళ్ళకి.
brs వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మాకు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టారు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తా రోకో, రైలు రోకో, ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపెడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపమా?
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారు
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా సరే, వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది.
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా, దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు?
వీళ్ళంతా కాంగ్రెస్ కోటేశ్వర పురుగుల పడి చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకలు, రైలు రోకలు అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి.
మంచిర్యాల నుంచి.
ఏం పేరు అమ్మా మీ పేరు?
శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్నిటి కోసం సార్. ప్రతిదే ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారు అని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పాను నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పాను నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగంటారు సార్, తెలియదు వాళ్ళకి.
brs వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మా గుర్తు మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టిరు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తారోకో రైలు రోకో ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చింది. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపెడతారు? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది మీకు?
ఏం పని పాపమా?
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారా?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఏరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేశ్వర పురుగుల పడి చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకలు, రైలు రోకలు అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి. ఏం పేరు అమ్మా మీ పేరు?
మంచిర్యాల నుంచి. శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాప ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్నిటి కోసం సార్. ప్రతిదీ ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి అంటే కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పా నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి అనుకోండి, నేను అసలు ఎగ్జామే రాయమని చెప్పా. నా పిల్లలు కాదు, మాకు తెలిసిన అమ్మాయిలను కూడా రాయమని చెప్పా నేను.
ఇంకొక మాట ఏంటంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు.
అది తప్పు సార్, తప్పు. వీళ్ళందరికీ ఏం పని సార్? వాళ్ళ
అమ్మ మిమ్మల్ని కోచింగ్ సెంటర్ వాళ్ళు రెచ్చగొట్టిరా?
ఎవ్వరు జరగంటారు సార్
brs వాళ్ళు హరీష్ రావు కేటీఆర్ రెచ్చగొట్టిరని చెప్తారు.
తప్పు సార్, తప్పు. వాళ్ళు అసలు ఎవ్వరు అసలు సంబంధమే లేదు.
బీజేపీ వాళ్ళు
వాళ్ళు ఎవ్వరు కూడా మా తెలియదు, సంబంధం లేదు.
అంతే.
మాకు గుర్తు, మేము తెలంగాణకి ఎవరు రెచ్చగొట్టారు సార్? తెలంగాణ అప్పుడు రాలేదా?
మరి అప్పుడు వీళ్ళు
రాస్తా రోకో, రైలు రోకో ఇప్పటికీ కోదండరాం సార్ ఏం చెప్తారో వచ్చారు. ఇప్పుడు కూడా మా గుర్తు మేమే వచ్చాం. పిల్లలు ఎన్ని రోజులు కష్టం, పెళ్లి చేసుకో మేము చేసుకోమంటే ఎన్ని రోజులు కష్టపడతాం? అవసరమా సార్? ఈ పిల్లలందరికీ ఏం పని?
అవును, రాత్రి 12 అవుతుంది.
అవసరం లేదు సార్.
అసలు ఇంతసేపు ఎవరైనా ఉంటారా? అసలు ఏమనిపిస్తుంది నీకు?
ఏం పని పాపం
revanth reddy గెలిచిన తర్వాత ఇట్లా ఉంటది అనుకున్నారా పరిస్థితి?
మా లేదు సార్, మంచిగా మారుతుంది కావచ్చు. 10 సంవత్సరాలు సార్కు మేము ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు మాటలు బాగున్నాయి కదా, ఖచ్చితంగా పిల్లలకు మంచి జరుగుతుంది అని మంచి ఛాన్స్ ఇచ్చినాం. కానీ మంచి జరగలే. జరగనప్పుడు మార్చుకున్నాం, సర్లే మంచి ఒక అవకాశం ఇద్దామని. ఏ మనిషికైనా ఒక అవకాశం ఇస్తారు కదా, సరే వీళ్ళని కూడా చూద్దామంటే మాకైతే నమ్మకం అనిపిస్తలేదు సార్.
రైట్ అమ్మా.
చేసేది
ఇదండి మంచిర్యాల నుంచి వచ్చిరట revanth reddy గారు. మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా, మీరు అందరూ ఏ పార్టీ కోటేసిర్రు, ఏ గుర్తు కోటేసిర్రు? మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఎవరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? ఎవరి కోరి వేసుకుంటే ఏం చేస్తుండు? వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసారు, పురుగుల వాడు చచ్చిపోతావు. లేడుతున్నారు. అమ్మ మీరెందుకు వచ్చిర్రు? నమస్తే.
నేను ఆ పిల్లల కోసం సార్, మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం మీరు వచ్చారు.
ఎందుకంటే అప్పుడు మనం తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాం, రాస్తారోకో రైలు రోకో అన్ని చేసినాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ సేమ్ పరిస్థితి వచ్చింది కాబట్టి మా బాధ్యత కూడా అందరి పిల్లల కోసం మేము ఇక్కడికి వచ్చి మంచిర్యాల నుంచి వచ్చినాం.
మంచిర్యాల నుంచి.
మంచిర్యాల నుంచి.
ఏం పేరు అమ్మా మీ పేరు?
శిరీష.
శిరీష.
అవును,
ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ప్రిపేర్ అవుతారు?
ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలు ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు మంచిర్యాల నుంచి.
అన్నిటి కోసం సార్. ప్రతిదీ ప్రిపేర్ కావడం, రాయడం, క్యాన్సల్ కాకడం, మళ్ళీ వెళ్ళడం, క్యాన్సల్ కాకడం, వెళ్ళడం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి పిల్లల్ని బాధ చూస్తున్నా సార్ నేను. చాలా మంది.
ఏమంటుండ్రు revanth reddy అంటే అలా చదువు రాని వాళ్ళంతా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
తప్పు. నాకు ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా, నాకేం పని సార్?
మీరు కిరాయి అంటే కిరాయి మనుషులు అంటున్నారు.
ఎవరిచ్చి నిరూపించమని చెప్పండి సార్. నిరూపిస్తేనా మా పిల్లల్ని ఎగ్జామ్ రాయమని చెప్పా నేను, క్యాన్సల్ చేపిస్తాను నేను. నిరూపించి.